Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే గోధుమ రవ్వ ఉంటుంది కదండి, సిర వేసుకునే రవ్వ, దాంతో ఇలా అట్లు ప్లస్ దోశలు రెండు వేసి చూపిస్తున్నా. సింపుల్గా వేసేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్పు తీసుకుంటున్నా అండి. ఇది కొంచెం లావుదే, ఇందులో సన్నపుది కూడా ఉంటా ఉంటుంది. ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం రవ్వలాగున్నా ఏం కాదు, మొత్తం పౌడర్ లాగా అయినా ఏం కాదండి. ఒక కప్పు వరకు బియ్యపిండి తీసుకోవాలి. ఇందులోకి కొంచెం జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. మీకు నచ్చితే ఇందులో పచ్చిమిర్చి తరుగు, ఉల్లిపాయ తరుగు కూడా వేసేసుకోవచ్చు. సో నేనైతే వేసుకోవట్లేదు. ఇదంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. పెరుగుంటే ఒక హాఫ్ కప్పు పెరుగు కూడా వేసేసుకోండి. వర్షం పడుతుంది, బయటికి వెళ్ళే సీన్ లేదని నేను పెరుగు తెచ్చుకొని కలపలేదండి. పెరుగు వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. అలానే పెరుగు లేకుండా రావు దోశలు అని అయితే అనుకోవద్దు, వస్తాయి. నేను లేకుండానే చేస్తున్నా ఇప్పుడైతే. ఉంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది అని చెప్తున్నా. కొంచెం పుల్ల పుల్లగా వస్తూ ఉంటుంది కదా, బయట దోశలాగా అనిపిస్తూ ఉంటాయి. ఇలా వాటర్ వేసేసుకొని మన దోశ పిండి కన్సిస్టెన్సీ లాగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు అట్లా పక్కకు పెట్టేసుకోండి. నేను దోశ వేసుకునేటప్పుడు ఇంకొన్ని వాటర్ రెడీ చేసుకున్నా అండి. చూసుకొని కలుపుకోండి. మీకు ఒకవేళ పల్చగా అనిపిస్తే, ఈ పిండికైతే ఒకవేళ పల్చగా అయింది రాదు అని అయితే ఏముండదండి, దోశలు పక్కా వస్తాయి. ఇలా ప్యాన్ వేడి చేసుకున్న తర్వాత, ఇది నాది నాన్ స్టిక్ అని నేనైతే ఆయిల్ అప్లై చేయలేదు స్టార్టింగ్లో. కావాలంటే కొంచెం ఆయిల్ కూడా అప్లై చేసేసుకొని మన నార్మల్ దోశ ఎలా వేసుకుంటామో అలా వేసేసుకొని పైనుంచి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. అండ్ చాలామంది ఈ రవ్వతోటి ఒక సిరనే వేసుకుంటారండి. ఉప్మా చేసుకున్న ఇలా అర్జెంటుగా వేసుకోవాలన్నప్పుడు ఇలా మిక్సీ పట్టేసుకొని చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ ఉంటాయి అండ్ హెల్తీ కూడా. ఇలా రెండు సైడ్లా కాల్చుకోవాలి. ఇలా దోశలు అయితే కొంచెం లావుగా అనిపిస్తూ ఉంటాయి. నేను మా పిల్లలు అట్లలాగా కావాలన్నారనేసి ఇంకో కొన్ని వాటర్ ఎక్కువ యాడ్ చేసేసి అట్లలాగా పోసానండి. అట్లయితే చాలా బాగా వచ్చినాయి. నాకు ఆ స్టైల్ కన్నా ఇలా చేసుకుంటేనే బాగా అనిపించింది. సో మీకు ఏది నచ్చితే అలా చేసేసుకోండి. దీనికి కూడా ఆయిల్ కొంచెం పైన స్ప్రింకిల్ చేసేసుకొని టూ సైడ్స్ కాల్చుకోవాలి. ఏ చట్నీ కాంబినేషన్ అయినా బాగానే ఉంటుందండి. పల్లి చట్నీ కానీ టమాటా కానీ సింపుల్గా అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. నేనైతే చట్నీ ఉన్నదని దోశలు వేసుకున్నా అండి.
తప్పకుండా ఇంట్లో ట్రై చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.